అంతర్రాష్ట్ర డ్రగ్స్ సరఫరా ముఠాను రాచకొండ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఏపీ, ఒడిశా రాష్ట్రాల నుంచి అక్రమంగా హ్యాష్ ఆయిల్ ను సరఫరా చేస్తున్న ఇద్దరిని అరెస్టు చేశారు. కొండబాబు, బాలకృష్ణ అనే ఇద్దరు వ్యక్తులు నిషేధిత హ్యాష్ ఆయిల్ ను హైదరాబాద్ మీదుగా బెంగళూరుకు తరలిస్తూ ఉండగా హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వీరిపై దాడి చేసి నిందితులను రిమాండ్కు తరలించారు. అనంతరం వారి వద్ద నుంచి 13.5 కిలోగ్రాముల హ్యాష్ ఆయిల్, 2 మొబైల్ ఫోన్లను, 2000 నగదును స్వాధీనం చేసుకున్నారు. మార్కెట్లో దీని విలువ 1,08,00,000 రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియా సమావేశంలో తెలియజేశారు.
13.1 kg gold, sorry, 13.1 kg hashish oil seize చేయడం జరిగింది. ఇందులో ఈ 13.1 kg hashish oil తీసినప్పుడు ఒక్క కేజీ యొక్క ఆషిష్ ఆయిల్ మేక్ చేయాలంటే they have to use 40 kgs of ganja. In the process now వీటన్నిటిని ఈ 13.5 kg రావాలంటే 600 కేజీస్ ఆఫ్ గాంజాను దాన్ని ఒక ప్రాసెస్లో గాంజా సీడ్స్ని, గాంజా లీవ్స్ని, దాని తర్వాత ఇథనల్ ఇవన్నీ కలిపి ఈ మీకు చూస్తున్నటువంటి ఆ ఫోటోగ్రాఫ్లో ఉన్నటువంటి ఈ ఆషిష్ ఆయిల్ తయారు చేస్తారు. సో ఇది మనకు.